హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇక్కడ మిట్టసాంపురం గ్రామానికి చెందిన ఇక్కడ రైతు దగ్గర అయితే మనం ప్రజెంట్గా అయితే ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడ వీళ్ళైతే ఆవులు మేపడానికి అయితే ఇక్కడ పొద్దున 9 గంటలకైతే ఇక్కడ ఆవులు మేపడానికి అడవికి అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఆవులు అయితే ఇక్కడ మేస్తున్నవి చూడండి ఒకసారి. ఆవులు అయితే ఈ విధంగా అయితే మేస్తున్నాయి ఫ్రెండ్స్. అవి మొత్తం వీళ్ళకు 2 ఆవులు 2 ఎంపగొడ్లు అయితే ఉండడం అయితే జరిగింది. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ ఆవులు అయితే మరి ఇక్కడ మేతకైతే మేస్తున్నవి ఇక్కడ అడవిలో. ఈ మొత్తం ఇక్కడ చేను అయితే ఇక్కడ వాళ్ళు పంట అయితే మొత్తం అయిపోయింది. వాళ్ళు మొత్తం కమ్మరి చెడి అయితే ఇంతకుముందు వేసుకున్నారంట ఇక్కడ చేనులో. ఇక్కడ పంట అయితే మొత్తం అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ ఎలాంటి లాభం అయితే రాలేదని అయితే రైతు చెప్తున్నాడు. ఇక్కడ మొత్తం ఇది లాభం రానందుకు ఇక్కడ మొత్తం నష్టపోయినందుకు వీళ్ళు పంటలను అయితే మొత్తం విడిచిపెట్టడం అయితే జరిగింది. ఈ విధంగా విడిచిపెట్టడం వల్ల ఇక్కడ వాళ్ళు పశువులకు కానీ ఇక్కడ మేకలకు గొర్రెలకు ఇక్కడ ఈ విధంగా అయితే మేయడానికి అయితే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ బీడికి విడిచిపెట్టినందుకు మొత్తం వీళ్ళు మేపడానికి అయితే ఇక్కడ ఈ చేనులకి అయితే తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు ఈ పశువులు అయితే ఆవులు మార్నింగ్ పొద్దున అయితే 2 లీటర్లు, సాయంత్రం 2 లీటర్లు ఇస్తారంట ఫ్రెండ్స్ పాలు అయితే. వాళ్ళు ఎలాంటి కేంద్రానికి కానీ వేరే వాళ్ళకు అక్కడ పోయకుండా వీళ్ళైతే వాళ్ళ ఇంటి పరంగా అయితే వాడుకోవడం అయితే జరుగుతుందంట. చూసిన ఫ్రెండ్స్, అవి అయితే మరి రెండు మేత మేయకుండా అయితే గొడవ పడడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఈ సంవత్సరం అయితే వర్షాలు లేక వాళ్ళు చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు ఫ్రెండ్స్. ఆ పశువులకైతే ఇక్కడ మేత లేనందువల్ల ఇక్కడ బీడు ఇచ్చినందువల్ల అయితే ఇక్కడ వాళ్ళు మేయడానికి తీసుకొని వచ్చినారు.
ఏయ్ ఏయ్ యా ఏయ్ ఏయ్ బీరా బీరా కెమెరాతో తీస్తారా పెద్ద మంచి రాలే.
ఈ పశువులు అయితే ఇక్కడ ఎంపగొడ్లు కానీ అయితే ఎలాంటి ఈతలు అయితే ఈనడం లేదని చెప్తున్నారు ఫ్రెండ్స్ రైతులు అయితే. ఇప్పుడు ప్రజెంట్గా అయితే ఈనడం ఆవులు ఒకటే ఒక ఆవు అయితే ఈనడం అయితే జరిగింది. ఆ చిన్నది కూడా అయితే ఇక్కడ వాళ్ళ ఇంటి దగ్గర అయితే కట్టేసి రావడం అయితే జరిగింది. తన తల్లి అయితే ఇది ఈ విధంగా అడవి తీసుకొని వచ్చి మేపుతున్నారు ఫ్రెండ్స్ ఈ ఆవులను అయితే. దానికి ఇంటి దగ్గరే మేత వేస్తూ పెంచుకుంటున్నారు వాటిని.
ఏం పేరన్నా మీ పేరు?
ఈరేసు.
ఏ ఊరు మీది?
మిడిసంపురం.
మీకు ఏమైనా పంట పొలాలు వేసినారా ఈ సంవత్సరం మీరు?
వేసాం.
ఏ ఏ పంటలు వేసినారు?
పత్తి, మిరప.
పత్తి, మిరప. ఎద్దులు ఉన్నాయా మీకు? అంటే ఎన్ని జతలు ఉన్నాయి ఎద్దులు మీకు?
ఒక జతదే.
ఒక జత ఉంది. గుంటికలు అవన్నీ మీరే బాసుకుంటారా?
మామే.
పశువులు కానీ ఏమైనా ఉన్నాయా మీకు?
పసులు 4 పసులు అవి.
ఏమేమి ఉన్నాయి అవి?
ఎంపగొడ్లు 2, ఆవులు 2.
4 ఉన్నాయి. వాటి ఏమైనా పాలు ఇస్తున్నాయా ఇప్పుడు?
పాలు ఇస్తావి.
అన్ని ఇస్తున్నాయా? 4 ఇస్తున్నాయా?
2 ఇస్తావి.
2 ఇస్తాయి పాలు. ఇప్పుడు ఏమన్నా ఇన్నావే ఇప్పుడు ఈ మధ్యలో ఏమన్నా?
ఒక 2 నెలలే ఉంటుంది. ఈయన ఎండాకాలం అప్పుడు ఈయనండే.
2 నెలలు అయిందే. అయితే ఇప్పుడు ఇక్కడ మేపడానికి వచ్చినారా మీరు అడవికి? పొద్దున ఎప్పుడు వచ్చినారు? ఎన్ని గంటలకి?
11 గంటలకి,
11 గంటలకు వచ్చినారు పొద్దున. మళ్ళీ తిరిగి సాయంత్రం ఎన్ని గంటలకు పోతారు?
2 గంటలకి, 3 గంటలకి.
3 గంటలకు వెళ్తారా ఇంటికి?
ఏం నాకు ఇస్తారు కూడా డైలీ ఇక్కడే.
డైలీ ఇక్కడే వస్తారా మీరు మేపడానికి? ఎక్కడెక్కడైనా పోతారా వేరే ఊర్లకు కూడా?
ఎక్కడ పోమం, ఇక్కడే ఇక్కడే మేపుతాం.
ఇక్కడే వస్తారు డైలీ వచ్చి ఇక్కడే మేపుతారు. ఇక్కడ ఏమన్నా మేత మరి వాటికి ఏమైనా ఇబ్బంది అవుతుందా ఈ సంవత్సరం మీకు?
ఈ సంవత్సరం లైట్గా ఇబ్బంది అవుతుంది, వర్షాలు లేవు కదా, ఇబ్బంది అది.
వర్షాలు అయిన వల్ల మేతలు ఇబ్బంది అయినాయి పశువులకి. ఆవులు ఎన్ని లీటర్లు ఇస్తాయి పాలు మీకు?
ఆవుల ఒక 2 జమ్ములు పాలు ఇస్తాయి.
2 లీటర్లు ఇస్తుందా?
ఇట్లా పొద్దున్న 2 లీటర్లు, మాసారు 2 లీటర్లు.
పొద్దున ఎన్ని లీటర్లు ఇస్తుంది? రోజు 4 లీటర్లు ఇస్తుంది పాలు. మరి ఏమైనా కేంద్రానికి పోస్తారా?
ఏం భయం మా ఇంటికాడికే,
ఇంటికాడికే వాడుకుంటారు పాలు. వేరే వాళ్ళు ఎవరైనా ఇంటి పక్కల వాళ్ళు ఎవరైనా అడిగితే పోస్తారా?
వ్యాపారము ఇంటికే
మొత్తం ఇంటికే వాడతారు. ప్రతి ఒక్క ఎంపగొడ్డు కానీ ఆవు కానీ పాలు మొత్తం మీరే వాడుకుంటారు ఇంటి కోసమే.
మామే, ఇంటి కోసమే.
ఇప్పుడు ప్రజెంట్గా ఎన్ని ఇస్తున్నాయి ఆవులు పాలు మీకు?
ఒక కావిస్తుంది.
ఒక ఆవు ఇస్తుంది 4లా. ఎంపగొడ్లు కూడా ఒకటి కూడా ఏం లేదు ఇంతకుముందు
ఈనింది ఇంకా ఎండిపోతుంది. ఇంకా ఈ 2 నెలల్లో
ఇస్తలేదు, అది కూడా పాలు ఇస్తలేదు.
పాలు ఇస్తలేదు.
ఎన్ని సంవత్సరాలు తీసుకుని ఎంపగొడ్లు అవి ఆవులు?
ఓ అప్పుడు కల్లా పాతకాలం నెల్లి.
అంటే ఒక ఎన్ని 10-15 ఏళ్ళు ఉందా? 15 సంవత్సరాలు
అప్పుడు మా తాతల కాలం నెల్లి అట్టే ఉండేవి, ఇంకా అట్టే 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 ఉండేవి అప్పుడు కల్లా.
అట్లే ఇంకా అమ్మ నెగుడుకుంటూ వస్తున్నావా ఏమన్నా?
నెగుడుకుంటూ వస్తున్నవి. ఏడు ఒక ఆవు నెగిడేది, ఒక ఎంప దూడ.
అవి మొత్తం అవి ఈయన కూడా ఇంటి దగ్గర కట్టేసినారా లేకపోతే అడవికి తీసుకొని వచ్చినారా?
ఈ నేటివి దూడలు ఇంటికాడేది ఒక్క దూడ ఒకటి ఉండేది. ఇంకా అన్ని 4 మేయనీకి వస్తున్నాయి.
మేనకి తీసుకొని వచ్చినారు. దూడ ఇంటి దగ్గరే పెట్టి మేపుతారా దాన్ని?
ఇంటికాడే
వాటికి మేత ఎట్లా దానికి వేస్తారా దానికి?
వరిగడ్డి
వీటికి పెద్ద వాటికి పోతే ఇక్కడ అడవికి తీసుకొని వస్తారు ఇక్కడ మేపడానికి.
మేపకొచ్చి నీకోసం.
ఇక్కడ ఇది బీడి కట్టినారు ఇప్పుడు చేను ఇది
ఈ పాడువేంది ఇంకో మొక్కజొన్నలు అట్టడి వేసుకుంటారు అనమాట. పాడువేంది దానికి ఇంకా ఇక్కడ వచ్చాము.
ఇక్కడ మేపడానికి తీసుకొని వచ్చినారు. ఇక్కడ ఇంకా బీడి కట్టినందుకు మొత్తం ఇది పత్తి మొత్తం అయిపోయిందా చేను మొత్తం ఇప్పుడు ఇది
ఇది అంతా అయిపోయింది. ఇంకా కొట్టిస్తారు ఇంకా ఇవాళ మా సరికన్నా ఎప్పుడన్నా మమ్మల్ని గట్టి పాడుపోయింది దానికి ఇక్కడ మేపుకుని వచ్చాము.
మేపుకోవడానికి ఇక్కడ బాగుందని వచ్చినారు ఇక్కడ.
వాటి వల్ల ఏమైనా ఆదాయం వస్తుందా మీకు? ఏమైనా ఆవుల వల్ల అమ్ముతారా? అమ్మితే అవి పుట్టినేటివి ఏమన్నా మీరు
వ్యాయామము లైట్గా అమ్ముతాము ఇంకా.
అంటే ఇంతకుముందు ఏమైనా అమ్మినారా ఆవులకి?
ఇంతకుముందు ఇంకా ఒక కోడదూడ అమ్మినాము అంతే.
కోడిదూడ అమ్మినారు. ఎవరికి అమ్మినారు ఇక్కడ?
వ్యాపారస్తులకి అమ్మేము ఇంకా అమ్మేది ఇంకా.
వ్యాపారులకి ఎవరికైనా వచ్చిన వాళ్ళకి ఎంతకు అమ్మినారు అవి?
అవే ఓ 10,000 అట్ట పోతాయి ఇంకా.
అట్లా అంటే చిన్నగా ఉన్నప్పుడే అమ్ముతారు అవి.
కొంచెం ఎత్తైనాక అమ్ముతాము ఇంకా.
ఇవైతే ఇప్పుడు ప్రజెంట్గా అయితే 2 ఆవులు 2 అబ్బగొడ్లు ఉన్నాయి.